నమస్తే, welcome to our channel. ఈరోజు అసెంబ్లీ తొలి సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి సమావేశాలకు వస్తారా రారా అనుకుంటుంటే ఆయన మొన్న జరిగినటువంటి వినుకొండలో హత్య గురించి మరి ఈయన నల్ల కండువాలతో అసెంబ్లీ ముందు ధర్నా చేస్తూ ప్లకార్డులు పట్టుకొని లోపలికి ప్రవేశించేందుకు ప్రయత్నం చేయక అక్కడ పోలీసులు అడ్డుకోవడం, అయితే ఆ పోలీసుల పైన కూడా దుర్భాషలాడుతూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం కూడా అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. అంటే ఆయన ఓడిపోయినా కూడా ఆయన సహజ బిహేవియర్ని అయితే మార్చుకోలేదు అంటున్నారు. మరి దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో ఉన్నారు senior political analyst K V V Prasad గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సో ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డి మరి గత ఐదేళ్లలో చేసిన అవినీతిని ఇప్పటి అధికార ప్రభుత్వం కడిగి పారేస్తుంది అసెంబ్లీలో అనుకుంటున్న టైంలో ఆయన అంటే వాళ్ళ అంచనాలన్నీ, ప్రజల అంచనాలన్నీ తలకిందులు చేస్తూ ఎక్కడో ఒక విలేజ్లో వ్యక్తిగత గొడవలతో చనిపోతే దాన్ని ఏదో ఒక పెద్ద మనిషి అంటే సోషల్కి సంబంధించినటువంటి ఎవరో చనిపోయినట్టు దాన్ని ఒక పెద్ద భూతంలాగా చూపించి దానికోసం నల్ల కండువాలు ధరించి అసెంబ్లీలోకి వెళ్ళాలని చూడడం, అక్కడ పోలీసులు అడ్డుకుంటే కండువాలు తీసి వెళ్ళాలని చెప్తే కూడా వాళ్ళపై దుర్భాషలాడడం మనం చూసాము. సో డ్యూటీలో ఉన్న పోలీసులు అంటే ఇంకా ఆయన ప్రభుత్వం మారిపోయింది అని దానిలోంచి బయటకు వచ్చినట్టు లేదు, ఇంకా పోలీసులు ఆయన కింద పనిచేస్తున్నారు అన్న భావంతో మాట్లాడినట్టుగానే అనిపిస్తుంది. సో ఎలా చూడొచ్చు అంటారు? ఇదంతా కూడా ఈరోజు జరిగేది అసెంబ్లీ సమావేశాలు కూడా కాదు, గవర్నర్ ప్రసంగం జరుగుతోంది. మరి ఈయన అలా వెళ్తే గవర్నర్ ప్రసంగాన్ని కూడా అడ్డుకున్నట్టే అవుతుంది. సో ఎలా చూడొచ్చు అంటారు? ఈయన దీని వెనక ఏమన్నా ప్లాన్ ఉండే ఛాన్స్ ఉంటుందంటారా?
ఇప్పుడు ప్లాన్ అంటే ఏం లేదమ్మా, బేసిక్గా అతను ఒక విధ్వంసకారుడు, is a destroyer. అతనికి ఎప్పుడూ కూడా రాష్ట్ర భవిష్యత్తు మీద కానీ, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు మీద కానీ, లేకపోతే రాష్ట్ర అభివృద్ధి మీద కానీ ఆయనకి ఏ రోజు కూడా ఆయనకి ఇంట్రెస్ట్ లేదు. సో సాధారణంగా మనం ఎంతోమంది పాలిటిక్స్లో ఎంతోమంది పొలిటీషియన్లు చూస్తాం, ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఎంతోమందిని చూస్తాం. అట్లీస్ట్ కాస్త కోస్త కొంతమంది కరప్షన్ ఉంటుంది, కొంతమంది ఇన్ఎఫిషియన్సీ ఉంటుంది, కొంతమంది అనుకున్న రీతిలో పనిచేయకునే శక్తి సామర్థ్యాలు కూడా తక్కువగా ఉంటాయి. సో కానీ ఏదో విధంగా రాష్ట్రానికి ఉపయోగపడాలి, రాష్ట్రానికి సేవ చేయాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రజల యొక్క స్థితిగతుల్ని మార్చాలి అనే ఆలోచనతోటే సాధారణంగా ఏ పొలిటీషియన్ అన్నా ఉంటాడు. అంటే అతను అనుకున్న రీతిలో ఇప్పుడు ఒక చంద్రబాబు నాయుడు గారు రేంజ్లో ప్రతి ఒక్కళ్ళు పనిచేయలేకపోయినా కూడా ఏదో విధంగా కాస్తో కూస్తో ఇతోధికంగా రాష్ట్ర శ్రేయస్సు కొరకు, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కొరకు, లేకపోతే భావితరాల భవిష్యత్తు కోసం ఏదో చెయ్యాలనే తపన, ఆలోచన సరళితోటే ఉంటారు. బట్ ఇతన్ని చూసుకుంటే మీరు ఈవెన్ ఎప్పుడైతే రాజకీయ అరంగేట్రం చేశాడో ఆ రోజు నుంచి కూడా, తండ్రి చనిపోయినప్పటి నుంచి కూడా తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని ఎప్పుడు సీఎం అవుదాం అని చెప్పి సంతకాల సేకరణ మొదలుపెట్టాడు. సో అదేవిధంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అతని యొక్క వ్యవహార శైలి కానీ, ఆ బిహేవియర్లో కానీ ఎటువంటి మార్పు, కించిత్తు మార్పు కూడా లేదు. ఇప్పుడు సాధారణంగా ఏంటంటే కొంతమంది స్టార్టింగ్లో కొంచెం అంత అవగాహన లేకుండా కొన్ని అటు ఇటుగా వ్యవహరించినా కూడా మెల్లిగా వాళ్ళు రాజకీయం నేర్చుకుని కాస్త రాటుదేలి ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో కాస్త పరిపక్వత చెంది కొంచెం ఒక మంచి రాజకీయ నాయకుడిగా వాళ్ళు ఒక పరిణితి చెందుతారు. ఈ వ్యక్తిలో చూసుకుంటే ఎక్కడ కూడా అటువంటిది కనపడదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు tdp హయాంలో ఉన్నప్పుడు అతను ఏ విధంగా బిహేవ్ చేశాడు, ఏ విధంగా పాదయాత్రలు చేశాడు, ఏ విధంగా పోలీసులతో కానీ మిగతా అధికారులతో కానీ ఏ విధంగా నడుచుకున్నాడు, ఎంత దురుసుగా మాట్లాడి మనం చూసాం ఇటు ఎయిర్పోర్ట్స్లో కానీ బయట కానీ. అదేవిధంగా ఈ రోజున తన వ్యవహార శైలి కూడా చూస్తే ఇప్పుడు కూడా తను తనేదో అధికారంలో ఉన్నట్టుగా తానేదో హుకుం జారీ చేస్తూ ఆ అధికారుల్ని ఆ దుర్భాషలు ఆడటం, ఏకవచ సంబోధనతో ప్రశ్నించడం, ఆ మార్షల్తో మాట్లాడే తీరు అంతా కూడా చూస్తుంటే ఏంటంటే ఆ ఫ్యాక్షనిజానికి లో ఊరి ఆ ఫ్యాక్షనిజం నుంచి బయటకు వచ్చిన వాడు కాబట్టి ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డిలో పరివర్తన వచ్చిందనో లేకపోతే మారాడనే భావన లేకుండా ఇంకా ఆ పాత చింతకాయ పచ్చడిలాగా అదే మోసధోరణితోటే ఉన్నాడు. ఇంకా ఆ బెదిరింపులు, ఆ యొక్క థ్రెటనింగ్స్, సో ఎటువంటి మార్పు లేదు. సో అసలు ఒక విధంగా చెప్పాలంటే ఈ రోజున ఒక ఇద్దరు వ్యక్తులు ఒకే వరలో ఉన్న వ్యక్తులు వాళ్ళు, అంటే ఒకే వరలో ఉన్న కత్తులు వాళ్ళు. సో ఒకే వరలో కొంతకాలం ఇమిడినప్పుడు ఇమిడారు వాళ్ళు, తర్వాత వాళ్ళకి ఏదో పొసగలేదు, పొసగలేనప్పుడు ఇద్దరు కూడా కాస్త ఇదైనప్పుడు అక్కడున్న రాజకీయ నాయకులు ఎవరైతే ఆ బొల్లా బ్రహ్మనాయుడు కానీ లేకపోతే ఆ పిఎస్ ఖాన్ అన్న వ్యక్తులు, సో చెరుకు ఒక వ్యక్తికి మాత్రం సపోర్ట్ చేసి ఇంకొక వ్యక్తిని నానా విధంగా ఎవరైతే ఈ రోజున అతను జిలానీ అన్నవాడు ఉన్నాడో అతన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో చూసాం మనం. సో అతను ఏదో పర్సనల్గా కక్ష పెంచుకున్నాడు, దానికి తగ్గట్టుగానే ఏదో అవకాశం వచ్చినప్పుడు అతన్ని చంపడం జరిగింది. సో ఒకే పార్టీకి చెందిన వ్యక్తులు, అది ఒకే మైనార్టీ వర్గానికి చెందిన వ్యక్తులు, సో కాస్త కూస్తో రౌడీ షీటరు ఆ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తులు, వాళ్ళు చనిపోతే దానికి రాజకీయ రంగు వేసి చనిపోయిన వ్యక్తి ఏమో వైఎస్పీపీ నాయకుడుగాను, చంపేసిన వ్యక్తి ఏమో tdp కార్యకర్తగాను చేసి దా విధంగా రాజ్ ఈ యొక్క లబ్ధి పొందాలని చేసే ఈ యొక్క కుటిలయత్నం అనేది చాలా నీచము, నికృష్టము. అసలు దీ ప్లస్ ఇది కాదు, ఇది దేనికి పైన తగుదనమ్మా అంటూ నేను ఢిల్లీ వెళ్ళి కూడా ధర్నా చేస్తా అంటే ఇప్పుడే రాష్ట్రం కోలుకుంటుంది.
టోటల్గా నువ్వు ఐదేళ్ళు రాష్ట్రాన్ని నాశనం చేసేసావు, నీ అధికారం లేదు, నీ కనీసం ప్రతిపక్ష హోదా లేదు. సరే, ఏదో జరిగింది ఏదో జరిగింది, ప్రజలు ఎందుకు నాకు ఈ శిక్ష చేశారు, ప్రజలు ఎందుకు ఈ విధంగా ఇంత ఘోరంగా నన్ను ఓడించారు, ఆ రియలైజేషన్ కూడా లేకుండా ఇంకా నువ్వు రాష్ట్రాన్ని నాశనం చేయడానికే కంకణం కట్టుకున్నావు. ఈ ఐదేళ్ళలో నువ్వు సంపాదించుకున్నంత సంపాదించుకున్నావు, అన్ని వ్యవస్థల్ని భ్రష్టు పట్టావు, అన్ని ఐఏఎస్ని ఐపీఎస్ని అందరినీ కూడా అందరినీ కూడా నాశనం చేసావు. సో ఇప్పుడు ఇంకా కూడా ఏదో గాడి తప్పిన రాష్ట్రాన్ని గాడిలో పెడదామని బాబు గారు కృషి చేస్తుంటే ఏదో విధంగా ఇన్వెస్టర్లని కన్విన్స్ చేసి, ఇండస్ట్రియలిస్టులను కన్విన్స్ చేసి, సో పెట్టుబడులు ఇటు ఇండస్ట్రీస్ తీసుకొద్దామని ప్రయత్నం చేస్తుంటే ఆర్నిసలు ఏ విధంగా రాష్ట్రాన్ని బయట పెట్టాలి? ఎందుకంటే దగ్గర దగ్గర నెల వచ్చేటప్పటికి ఇతను చేసిన అప్పులకి అట్లకి ఓన్లీ ఇంట్రెస్ట్లు మాత్రమే దగ్గర దగ్గర ఒక ఎనిమిది వేల కోట్ల చిల్లర కట్టవలసి వస్తుంది రాష్ట్రం. సో ఆ దిశగా ఆ నాయకుడు ప్రయత్నం చేస్తుంటే ఇంకా ఈ రాష్ట్రాన్ని ఎలా చెరపట్టాలి, ఇంకా ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా నాశనం చేయాలి, ఉన్న ఆపర్చునిటీస్ ఏ విధంగా చేయాలి, లేకపోతే వస్తున్న ఇన్వెస్ట్మెంట్స్ని, వస్తున్న పారిశ్రామికవేత్తల్ని ఒక భయాందోళన వాతావరణాన్ని సృష్టించి, ఒక అలజడి సృష్టించి వాళ్ళని రాకుండా ఎలా చేయాలి, సో ఉన్న వాళ్ళని రాష్ట్రం బయటికి ఎలా పంపించాలని నీ కుట్నియత్నం చూస్తుంటే అసలు నువ్వు ఈ రాష్ట్రానికి అవసరమా?
మీరు మీరన్నదానికి
అసలు నువ్వు అసలు ఏ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నువ్వు క్షమార్హుడు కాదు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని మనం విమర్శించే ముందు ఎవరైతే ఇంకా ఈ చదువుకున్న వాళ్ళు, లేకపోతే ఇంకా కొంతమంది వర్గం పేరుతోటో, కులం పేరుతోటో, మతం పేరుతోటో ఈ ఓట్లు వేసిన వాళ్ళు, ఈ పదకొండు మందిని గెలిపించిన వాళ్ళు, వాళ్లే కల్ప్రిట్స్ అంటాను నేను. అసలు వాళ్లే దోషులు. ఈ ఐదేళ్లలో ఎంత అరాచకం, ఇంత విధ్వంసం చూసిన తర్వాత కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి మనుషులకి వన్ ప్లస్ టెన్ ఈ పదకొండు మందికి ఓట్లు వేశారు కదా, వాళ్లే అసలైన రాష్ట్రానికి ద్రోహులు, వాళ్లే రాష్ట్రానికి అసలైన వేగ నిరోధకాలు. సో ఇంత చూసిన తర్వాత కూడా కులం కోసం, మతం కోసం, వర్గం కోసం మీరు జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేశారంటే జగన్మోహన్ రెడ్డి తప్పు కాదు ఇక్కడ. అసలు జగన్మోహన్ రెడ్డిని కూడా ఓడించి ఇంట్లో కూర్చోబెట్టుంటే ఈరోజు నీ సంఘటనలు ఉండవు, ఈ అసెంబ్లీ కాడ ఈ ధర్నాలు ఉండవు, ఈ పోలీసుల మీద ఈ యొక్క జూలు ఉండదు, సో ప్లస్ ఈ ఢిల్లీ వెళ్ళే ప్రయత్నం లేదు. సో ఇక్కడ మాత్రం వాళ్ళనే తప్పుపడతా. ఎవరైతే అతనికి ఓటేశారో, ఎవరైతే అతన్ని ప్రజాప్రతినిధిగా ఎన్నుకున్నారో, ఎవరైతే మిగతా ఇతనితో పాటు ఇంకో పది మందిని ఎన్నుకున్నారో వాళ్ళందరూ కూడా రాష్ట్ర ద్రోహులే అంటాను నేను. ఎందుకంటే ఇతను ఇన్ని రకాలుగా ఓడిపోయిన తర్వాత కూడా, ప్రతిపక్ష హోదా లేనప్పుడు కూడా ఇన్ని రకాలుగా రాష్ట్రాన్ని ఇబ్బంది పెడదాం, లేకపోతే పాలకపక్షాన్ని ఇబ్బంది పెడదాం, ప్రజలను ఇబ్బంది పెడదాం, ప్రజా కంటకుడుగా మారదాం, రాష్ట్రాన్ని ఏదో విధంగా అధోగతి పాలు చేద్దామని ఆ నీచ నికృష్టమైన వైఖరికి కారణం ఈ ఓట్లేసిన ప్రజలే. ముందు వీళ్ళని శిక్షించాలి. అసలు ఎవడైతే ఓటేసాడో వీళ్ళని శిక్షించాలి.
ఏదో రాజశేఖర రెడ్డి కొడుకు ఏదో చేస్తాడు ఏదో చేస్తాడు ఒకసారి ఓటేశారు, ఓకే. రెండు వేల పంతొమ్మిదిలో వేశారు, దాని ఫలితాలు అనుభవించారు మీరు. మొన్నటి వరకు చూశారు దాని దుష్ఫలితాలు ఏ విధంగా అని చెప్పి. ఇటు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అణగారిన వర్గాలు, ఆ వర్గం ఈ వర్గం లేదు. మీకు చూశారు ఒక్క సామాజిక వర్గమైన కమ్మ వర్గాన్ని ఏ విధంగా భయభ్రాంతులు చేశాడు, ఏ విధంగా ఇబ్బందులు పెట్టాడో అన్నీ చూసాం మనం. ఈ విధంగా అన్ని వర్గాలు ఇబ్బంది పడ్డారు. ఇటు ఎంప్లాయ్మెంటు లేదు, ఇటు సంపద సృష్టించలేదు, ఇండస్ట్రీస్ తీసుకురాలేదు, ఉన్న ఇండస్ట్రీస్ని బయటికి తోలేసేసాడు. ఇన్ని చూసిన తర్వాత కూడా ఈ వ్యక్తికి ఓట్లేశారు. ఈ రోజున ఆ ఎమ్మెల్యే అనే దర్పంతో ఆ పదకొండు మంది సభ్యుల్ని పెట్టుకుని ఇంకా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాలి, ఇంకా రాష్ట్రాన్ని అప్రతిష్ట చేయాలని చెప్పి, ఇక్కడ తగదనమ్మా అని చెప్పి, ఇక్కడ సరిపోదని చెప్పి మళ్ళీ ఢిల్లీకి బయలుదేరుతున్నాడు ఈ గొప్పవాడు. సో ఇంకోటి అసెంబ్లీలో చూశారు మీరు, ఎమ్మటే వాకౌట్ చేయడం కూడా అయిపోయింది. సో కనీసం నువ్వు అక్కడ నువ్వు చేసిన తప్పులు శ్వేతపత్రాలు అంటున్నారు, బుధవారం నుంచి ఒక శ్వేతపత్రం అంటున్నారు, ఒక కన్స్ట్రక్టివ్గా ఒక గవర్నర్ ప్రసంగం జరగబోతుంది, అసలు ఏం చెబుతున్నారు, దాంట్లో ఏముంది, తప్పులు ఉన్నాయా ఒప్పులు ఉన్నాయా, అసలు మనం ఒక ప్రతిపక్ష హోదా లేకపోయినా సరే ఒక ప్రతిపక్షంగా ఏ విధంగా మనం ఈ యొక్క రాష్ట్ర రాజధానికి మనం ఉపయోగపడాలనే ఆలోచన లేకుండా ఈ ఎంతసేపు రాష్ట్రాన్ని చెరబడదాం, రాష్ట్ర ప్రజలను ఇబ్బందికి పాలు చేద్దాం, ఏదో ఉన్న పాలక పక్షాన్ని ఇరుకుని పెడదామనే వైఖరి తప్పించి, సో నన్ను అడిగితే అమ్మా అసలు ఇటువంటి వ్యక్తి రాజకీయాలకు కాదు కదా, ఈ ప్రజా జీవితంలో ఉంటా కూడా అర్హుడు కాదు. సో అన్లెస్ అంటిల్ ఆంధ్రప్రదేశ్ ఇతను టోటల్గా బాయ్కాట్ చేస్తే కానీ రేపు ఆంధ్రాకి భవిష్యత్తు భవిత ఉండదనేది నా భావన. ఈ భూతం ఎప్పటికైనా ఇబ్బంది పెడుతుంది, ఏదో రకంగా ఇబ్బంది పెడతాడు. నేను ఇందు మూలంగా తెలియపరిచేది ఏంటంటే, ఎవరైతే వైసీపీ క్యాడర్ ఉందో పాపం వాళ్ళకి ఏంటంటే మంచో చెడ్డో పక్కన పెడితే పార్టీలకు అతీతంగా ఒక ఎవరైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళు చాలా డెడికేటెడ్గా ఉంటారు. వాళ్ళే ప్రాణాలు పోగొట్టుకుంటారు, వాళ్ళే ఆస్తులు పోగొట్టుకుంటారు. ఈ నాయకులందరూ ఎప్పుడైనా సరే దెందు దెందు ఒకటన్న రీతిలో ఉంటారు. మీ మూలంగా నేను చెప్పేది ఏంటంటే వైసీపీ కార్యకర్తలకి ఆల్రెడీ ఒక కార్యకర్తను బలి తీసుకున్నారు, మిగతా కార్యకర్తలైనా సరే చాలా జాగ్రత్తగా ఉండమని చెబుతున్నా. డెఫినెట్గా వీళ్లే చంపించి అది tdp వాళ్ళ మీద నెపమేసి వీళ్ళ రాజకీయ పబ్బం చేసుకోవడం కోసం వీళ్ళని సమిధలు చేసేస్తారు, వీళ్ళని బలిపశులు చేసేస్తారు. కాబట్టి మీకు వెనకాల తల్లి తండ్రి పిల్ల జల్ల భార్య బిడ్డలు అందరూ ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి వైసీపీ కార్యకర్తలారా. ఎప్పుడు ఈ నాయకులు ఏం చేస్తారో తెలియదు వాళ్ళ, ఎందుకంటే ఇది శవం మీన్ శవం, ఒక శవం, ఒక వ్యక్తి చనిపోతే, రాజశేఖర్ అనే వ్యక్తి చనిపోతే ఆ సానుభూతి మీద ఆ యొక్క ఓదార్పులు చేసి పుట్టిన పార్టీ, తర్వాత సొంత చిన్నాన్ని చంపేసేసి అధికారంలోకి వచ్చిన పార్టీ, ఈ రోజున ఒక కార్యకర్తను చంపేసి ఎంత రాద్ధాంతం చేస్తున్నారో మనం చూసాం. రేపొద్దున ఇంకా ఎంతమంది కార్యకర్తలను బలి తీసుకుంటారో, ఇంకెంతమందిని చంపుతారో తెలియదు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, వైసీపీ కార్యకర్తలారా జాగ్రత్తగా ఉండండి. మీ నాయకుడు దుర్మార్గుడు, పరమ దుర్మార్గుడు. మిమ్మల్ని బలిపశువులు చేసి మీ యొక్క శవాలతోటి రాజకీయం చేయాలనుకుంటున్నాడు. కాబట్టి మీరు జాగ్రత్తగా లేకపోతే మీ కుటుంబాలు నాశనం అయిపోతాయి, మీ ప్రాణాలు పోగొట్టుకుంటారు. కాబట్టి ఇటువంటి నాయకుడిని నమ్మొద్దు. వీలైతే మీకు ఇష్టమైన పార్టీ నిజంగా మీకు సేవ చేయాలనుకుంటే, రాష్ట్రానికి సేవ చేయాలనుకుంటే, ప్రజలకు సేవ చేయాలనుకుంటే ఎన్నో పార్టీలు ఉన్నాయి. బీజేపీ ఉంది, కమ్యూనిస్టులు ఉన్నారు, జనసేన ఉంది, tdp. ఇష్టమైన పార్టీకి చేరండి. ఇటువంటి నీచ నికృష్టమైన ఒక పార్టీ వెనకాల వెళ్ళి మీ ప్రాణాలు పోగొట్టుకోవద్దు, మీ ఆస్తులు పోగొట్టుకోవద్దు, మిమ్మల్ని నమ్మిన వాళ్ళని అనాథలు చేయొద్దు. ఇదే నేను చెప్పబోయేదమ్మా.
Right sir, thank you.
నమస్తే అమ్మా.